నమస్తే, నేను మీ Advocate Harikrishna. గతంలో నేను అగ్రిమెంట్ ఆఫ్ సేల్ గురించి ఒక వీడియో చేశాను. దానికి సీక్వెన్స్గా అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసి మీకు ఆ ప్లాట్ అమ్మకుండా వేరొక వ్యక్తితో అగ్రిమెంట్ చేసుకుంటే మీరేం చేయాలనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అగ్రిమెంట్ ఆఫ్ సేల్లో మీరు కొంత అడ్వాన్స్ పేమెంట్ చేసి ఆ తర్వాత మీరు at the time of registration అప్పుడు మీరు ఆ యొక్క మిగతా బ్యాలెన్స్ అమౌంట్ క్లియర్ చేస్తానని చెప్పిన తర్వాత అమౌంట్ తక్కువ ఉందని వేరొక వ్యక్తికి అమ్మితే చాలా ఎక్కువ వస్తుంది, కొన్ని లక్షలలో వస్తుందని చెప్పి మీకు కాకుండా వేరేటోళ్ళకి అమ్మే ప్రయత్నం చేస్తే, అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని మోసం చేయడం. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ మీతో చేసుకొని వేరొక వ్యక్తితో అదే అగ్రిమెంట్ని మళ్ళీ చేసుకునే ప్రయత్నం చేస్తే మీరు తక్షణమే సంబంధిత న్యాయస్థానాల్లో స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ కింద మీరు ఒక దావా వేసి ఈ నాతోని మొదటగా అగ్రిమెంట్ చేసుకున్నాడు, నా పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయాలని సంబంధిత న్యాయస్థానాన్ని మీరు కోరితే తప్పకుండా మీ పేరు మీద ఆ యొక్క ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ కాబడుతుంది. ఎందుకంటే మనం అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకునేటప్పుడే మీరు ఆ యొక్క అగ్రిమెంట్లో స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ కాలం కూడా రాసుకుంటే చాలా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు ఒక లీగల్ నోటీస్ పంపించే ప్రయత్నం చేయండి. అగ్రిమెంట్ అనేది, సేల్ ఆఫ్ అగ్రిమెంట్ అనేది ఒక వ్యక్తితో జరిపిన తర్వాత మరొక వ్యక్తితో జరపడం అది ఫ్రాడ్ కిందకు వస్తుంది. కాబట్టి మీరు స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ కింద సంబంధిత న్యాయస్థానంలో దావా వేసి మీరు ఏదైతే ప్రాపర్టీ ఉందో ఆ ప్రాపర్టీని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మీరు సంబంధిత న్యాయస్థానంలో దావా వేస్తే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. అగ్రిమెంట్ ఆఫ్ సేల్కు ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.